జ జావత్తులు. ఈ వీడియోలో మనం జావత్తుతో వచ్చేటువంటి పదాలని చదవడం నేర్చుకుందాం. గజలు, జేకి జావతిస్తే గజ్జెలు. పూల సజ, జాకి జావతిస్తే పూల సజ్జ. అరి, రీకి జావతిస్తే అర్జీ. లజ లజ్జ. గజి గజ్జి. దరీ, రీకి జావతిస్తే దర్జీ. సజ సజ్జ. బొజ బొజ్జ. గుజు గుజ్జు. బజీ, జీకి జావతిస్తే బజ్జీ. బుజీ, జీకి జావతిస్తే బుజ్జి. సభా, బాకి జావతిస్తే సబ్జా. అరుణ్, రూకి జావతిస్తే అర్జున్. తరణ, రాకి జావతిస్తే తర్జన. భరణ, రాకి జావతిస్తే భర్జన. మజ్జిగ, జీకి జావతిస్తే మజ్జిగ. బెజము, జాకి జావతిస్తే బెజ్జము. సజలు, జాకి జావతిస్తే సజ్జలు. ధూరటి, రాకి జావతిస్తే ధూర్జటి. దరీపని, రీకి జావతిస్తే దర్జీపని. భుజాయి, జాకి జావతిస్తే బుజ్జాయి. సమఉజీ, జీకి జావతిస్తే సమఉజ్జి. తాత బొజ, జాకి జావతిస్తే తాత బొజ్జ. బుజ్జిమేక, జీకి జావతిస్తే బుజ్జిమేక. అరటి బజీ, జీకి జావతిస్తే అరటి బజ్జీ. సజకంకి, జాకి జావతిస్తే సజ్జకంకి. దిగయము, గాకి జావతిస్తే దిగ్జయము. మారాలము, రాకి జావతిస్తే మార్జాలము. కాలిగజలు, జేకి జావతిస్తే కాలిగజ్జలు.
నిమజ్జనము, జాకి జావతిస్తే నిమజ్జనము. సింహగరణ, గరణ, రాకి జావతిస్తే గర్జన, సింహగర్జన. గజల మోత, జేకి జావతిస్తే గజ్జల మోత. చక్కని మజ్జిగ, జీకి జావతిస్తే మజ్జిగ, చక్కని మజ్జిగ. సూది బెజము, జాకి జావతిస్తే బెజ్జము, సూది బెజ్జము. మామిడి గుజు, జూకి జావతిస్తే మామిడి గుజ్జు. మజ్జిగ పులుసు, జీకి జావతిస్తే మజ్జిగ పులుసు. సజచేలో బుజ్జి మేక. చూసారా ఎలా ఉందో వాక్యం? ఒత్తులు ఇవ్వనప్పుడు దాని యొక్క అర్థం మారిపోతుందన్నమాట. అర్థవంతమైన పదంగా మారాలంటే జావత్తు ఇవ్వాలి. సజ్జ, సజ్జ చేలో బుజ్జి మేక, జీ కింద జావతిద్దాం, బుజ్జి మేక. సజ్జ చేలో బుజ్జి మేక. అమ్మ చంకన బుజ్జి పాప, బుజ్జి జీ కింద జావతిద్దాం, అమ్మ చంకన బుజ్జి పాప. అక్క చేతిలో పూల సజ, సజ దగ్గర జాకి జావతిస్తే పూల సజ్జ. గజలు గలగలలాడాయి, గజ్జెలు, గజ్జెలు గలగలలాడాయి. కాలిగజలు ఊడిపోయాయి. గజలు దగ్గర జేకి జావతిస్తే కాలిగజ్జలు ఊడిపోయాయి. బుజ్జిమేక కోసం బుజ్జి దగ్గర జావతిద్దాం, బుజ్జిమేక కోసం తరణ భరణ జరిగింది. చూడండి ఎలా ఉందో ఇది. తర్జన భర్జన జరిగింది. బుజ్జిమేక కోసం తర్జన భర్జన జరిగింది. ఆ విధంగా ఒత్తులు ఇవ్వాలి. అలాగే తాత మజ్జిగ తాగి అంటే తాత మజ్జిగ తాగి జీ కింద జావతి ఇవ్వాలన్నమాట. సజ చేనుకు పోయాడు అంటే జాకి జావతిద్దాం, సజ్జ చేనుకు పోయాడు. తాత మజ్జిగ తాగి సజ్జ చేనుకు పోయాడు. ఈ వీడియోలో మనం జా జావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలను చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని మీరు ప్రయత్నం చేయాలి.